తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. తెలంగాణ నుంచి రాహుల్ గాంధీ గారు పోటీ చేయబోతున్నారు. ఈ లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ నుంచి ఆయన పోటీ చేసే అవకాశం ఉందా అంటే అవుననే సమాధానం వస్తుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన ఒక రిక్వెస్ట్ చేశారు, రాహుల్ గాంధీ గారు తెలంగాణ నుంచి పోటీ చేయాలని. ఇక్కడ మనం చూస్తున్నాము, ఖమ్మం లేదా భువనగిరి లేదంటే నల్లగొండ, మెదక్ ఈ 4 స్థానాలు ప్రతిపాదించినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఈ 2 స్థానాలు అయితే చాలా ఎక్కువగా పేరు వినిపిస్తుంది. ఖమ్మం నుంచి పోటీ చేయొచ్చు, లేదంటే కనుక భువనగిరి నుంచి పోటీ చేయించాలన్న ఆలోచన ఇక్కడ తెలంగాణ కాంగ్రెస్ ముఖ్య నేతలు భావిస్తున్నారు. యాక్చువల్గా గతంలోనే సోనియా గాంధీ గారిని కూడా తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహించాలని చెప్పేసి కోరారు. ఎందుకంటే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది, లోక్సభ నుంచి బరిలోకి దిగాలని రిక్వెస్ట్ చేశారు. ఢిల్లీ పోయి సోనియా గాంధీని నేరుగా కలిసి కూడా విజ్ఞప్తి చేశారు. అయితే కుదిరితే లోక్సభ, లేదంటే కనుక కనీసం రాజ్యసభ నుంచి అయినా పోటీ చేయాలని తెలంగాణ కాంగ్రెస్ ముఖ్య నేతలు కోరినట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా రాజ్యసభకు ప్రాతినిధ్యం వహిస్తే కనుక డెఫినెట్గా ఆ ఇంపాక్ట్ ఉంటుంది. ఎందుకంటే తెలంగాణ ఇచ్చిన దేవత సోనియా గాంధీ గారు అని చెప్పి పలు బహిరంగ సభల్లో, ప్రసంగాల్లో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ కాంగ్రెస్ నేతలు చెప్పిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో గాంధీ ఫ్యామిలీ నుంచి ఎవరైనా సరే తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తే ఆ ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ స్థానాలు ఇక్కడ గెలుచుకునే అవకాశం ఉంటుందని వారందరూ కూడా భావించారు. సో రాజ్యసభ అయినా కోరుకున్నారు, కానీ అది జరగలేదు. నేరుగా రాజస్థాన్ నుంచి రాజ్యసభకు ఎన్నికయ్యారు సోనియా గాంధీ గారు. సో ఇప్పుడు సోనియా గాంధీ గారు ఎలాగో ఇటు లోక్సభ నుంచి రాజ్యసభ నుంచి ప్రాతినిధ్యం లేదు కాబట్టి కనీసం రాహుల్ గాంధీ గారినైనా పోటీ చేయించాలన్న ఆలోచనలో ఈసారి గట్టి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు ఇక్కడ పోటీ చేస్తే గనక ఆ ఇంపాక్ట్ తెలంగాణ రాష్ట్రంతో పాటు ముఖ్యంగా దక్షిణాదిలో ఎక్కువగా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు విపక్ష కూటమి ఇండియా పేరుతో ముందుకు వస్తున్నారు. అనేక మిత్రపక్షాలు కూడా ఇటు దక్షిణాదిలో కొంత బలంగా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది compare to BJP. So Rahul Gandhi గారు ఇక్కడ పోటీ చేస్తే కర్ణాటక నుంచి, తర్వాత తెలంగాణ నుంచి, తర్వాత ఆంధ్రప్రదేశ్, కేరళ, ఇట్లా తమిళనాడు, దక్షిణాది రాష్ట్రాల మీద ఆ ప్రభావం కొంచెం గట్టిగా ఉంటుంది. దక్షిణాది నుంచి ఎక్కువ ఎంపీ స్థానాలు గెలుచుకునే అవకాశం కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది. ఈ ఆలోచన చేసే రాహుల్ గాంధీ గారు ఖమ్మం లేదా నల్గొండ లేదా భువనగిరి లేదంటే మెదక్ ఈ 4 స్థానాలు ప్రతిపాదన చేసినట్టుగా తెలుస్తుంది. రాహుల్ గాంధీ గారు ముందు పెట్టినట్టుగా తెలుస్తుంది. సో మ్యాక్సిమం ఒప్పించే దిశగా కాంగ్రెస్ హైకమాండ్ దగ్గర ఉన్నట్టు కొంతమంది జాతీయ స్థాయి నేతలు కూడా ఒప్పించే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మనకు తెలుసు, వాయనాడ్ నుంచి పోటీ చేసి గెలుపొందారు రాహుల్ గాంధీ గారు. వాయనాడ్లో ప్రస్తుతం పరిస్థితి ఏ విధంగా ఉందంటే, వాయనాడ్లో ఈసారి పోటీ చేసే ఆలోచనకు సంబంధించి కొంత తర్జన భర్జన జరుగుతుంది. ఎందుకంటే అక్కడ మిత్రపక్షంగా ఉన్నటువంటి ముస్లిం లీగ్ పార్టీ ఏదైతే ఉందో అక్కడ ముస్లిమ్స్ వాయనాడులో ఎక్కువగా ఉన్నారు కాబట్టి యాక్చువల్గా 2 స్థానాలు గతంలో పోటీ చేస్తుంది, ఈసారి 3 స్థానాలు అడుగుతోంది. వాయనాడు స్థానం కూడా అడుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఇండియా కూటమికి సంబంధించినటువంటి మరొక మిత్రపక్షం సిపిఐ, యాక్చువల్గా ఆ పార్టీకి సంబంధించిన ప్రముఖ నాయకులు డి రాజా ఎవరైతే ఉన్నారో ఆయన సతీమణి యానీ రాజా అక్కడ బరిలోకి దించే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆల్రెడీ ఆ ప్రకటన కూడా వచ్చింది. సో ఈ నేపథ్యంలో ఒకవైపు పొత్తుల చర్చలు జరుగుతున్నప్పటికీ వాయనాడు స్థానం నుంచి ఆల్రెడీ డి రాజా సతీమణి పేరు ప్రకటించడం కావచ్చు, తర్వాత ముస్లిం లీగ్ పార్టీకి సంబంధించి అక్కడ స్థానాలు ఆడటం కావచ్చు. సో ఈసారి వాయనాడు నుంచి పోటీ చేయకపోవటమే మంచిది అన్న అభిప్రాయం రాహుల్ గాంధీ గారిలో వ్యక్తమవుతున్నట్టుగా తెలుస్తుంది. సో అది కూడా ఒక క్లారిటీ రావాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఇప్పుడు తెలంగాణ నుంచి లేదంటే కర్ణాటక నుంచి ఈ రెండు రాష్ట్రాల నుంచి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో బరిలోకి దిగాలని చెప్పి రెండు రాష్ట్రాల ప్రతిపాదనలు జరుగుతున్నా కానీ తెలంగాణ నుంచే ఎక్కువ స్కోప్ కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో ఇందిరాగాంధీ గారు మెదక్ నుంచి పోటీ చేశారు, గెలిచారు. సో ఇప్పుడు ఆ గాంధీ ఫ్యామిలీ నుంచి రాహుల్ గాంధీ గారు పోటీ చేస్తే కనుక గాంధీ ఫ్యామిలీ నుంచి వచ్చిన రెండవ వ్యక్తిగా, తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహించిన రెండవ వ్యక్తిగా ఆయన రాహుల్ గాంధీ గారు ఉండబోతున్నారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఒక వారం రోజుల్లో దీనికి సంబంధించి ఒక క్లారిటీ రాబోతుంది. మరొకసారి ఢిల్లీ వెళ్ళి రాహుల్ గాంధీ గారిని నేరుగా కలిసి ఈ పార్లమెంటు స్థానాలకు సంబంధించిన ప్రతిపాదన పెట్టే అవకాశం కనిపిస్తుంది. మోస్ట్లీ ఢిల్లీలో ఉన్నటువంటి పెద్దలు కూడా కొంత ఒప్పించే ప్రయత్నం జరుగుతుంది. వాయనాడుకైతే కొంత తక్కువ ఛాన్స్ ఉందని చెప్తున్నారు. లేదంటే కనుక దక్షిణాది నుంచి పోటీ చేస్తే మోస్ట్లీ తెలంగాణ నుంచి పోటీ చేసే ఆలోచన దిశగా అడుగులు పడాలని చెప్పి ఇక్కడ కాంగ్రెస్ నాయకులు చాలా బలంగా కోరుకుంటున్నారు. కాబట్టి సో ఒక 1 వీక్లో క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ మనం చెప్పుకున్నట్టు ఖమ్మం లేదా భువనగిరి ఈ రెండు స్థానాలకు సంబంధించి చాలా ఎక్కువ స్కోప్ ఉందని చెప్తున్నారు. సో వారం రోజుల్లో ఇది క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది.